గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురం. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము డెబ్బై ఆరవ శ్లోకం. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదం ఇమమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. ఓ రాజా ధృతరాష్ట్ర, శ్రీకృష్ణ భగవానునకు అర్జునునకు మధ్య జరిగిన గోప్యమైన ఈ సంవాదము పుణ్యప్రదమైనది. అత్యద్భుతమైన ఈ సంవాదమును అనుక్షణము పదే పదే స్మరించుచు నేను నిరంతరము ఆనందమున ఓలలాడుతున్నాను. ఇది మంత్రి సంజయుడు ధృతరాష్ట్రుడితోటి ఆనందంతో పారవస్యంతో నమస్కరించుకుంటూ చెబుతున్న మాట. భగవద్గీత కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తూ ఉంటే ప్రత్యక్షంగా విన్న ఒకే ఒక్క సాక్షి సంజయుడు. ఆ సంజయుడికి వ్యాస మహర్షి దివ్య దృష్టిని ప్రసాదించాడు. అంటే మహాభారత ఆరంభం నుండి కురుక్షేత్రం కురుక్షేత్ర సంగ్రామం పూర్తయ్యేంతవరకు ఏం జరుగుతుంది, ఎవరేం చేస్తున్నారు, ఎవరి మనసులో ఏ ఆలోచనలు ఉన్నాయి, ప్రతిదీ నీకు తెలిసిపోతుంది. ఆ విధమైన దివ్య దృష్టిని నేను నీకు అనుగ్రహిస్తున్నాను, నీవు తెలుసుకొని ధృతరాష్ట్రుడు ఇష్టపడుతున్నాడు, తెలుసుకోవాలని కుతూహలం కలిగి ఉన్నాడు కాబట్టి ధృతరాష్ట్రుడికి చెప్పు అనేసేసి వ్యాస భగవానుడు అనుగ్రహించడం వలన సంజయుడికి అవన్నీ తెలుసు కాబట్టి దివ్య దృష్టి ప్రభావం వలన తెలుసుకొని ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. ఏమని చెబుతున్నాడో తెలుసా? ఆ భగవద్గీత అంతా కూడా కృష్ణార్జునులు మాట్లాడుకున్నది, ఆ సంవాదము గోప్యమైనది. అంటే వారిద్దరి మధ్య కృష్ణ పరమాత్మ చెబితే అర్జునుడు ఉన్నాడు. కృష్ణుడు విరాట్ రూపం ప్రదర్శించినప్పుడు అది అర్జునుడికి కనిపించింది. ఎలా కనిపించింది? దివ్య చక్షువులు పరమాత్మ అర్జునుడికి అనుగ్రహించడం వలన ఆ దివ్య చక్షుడితోటి అర్జునుడు పరమాత్మను దర్శించాడు కాబట్టి అతనికే కనపడింది తప్ప ఆ కురుక్షేత్ర సంగ్రామంలో పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యము, పెద్దలు, మహావీరులు ఎవరైతే ఉన్నారో వారెవ్వరికీ కూడా అది కనిపించలేదు. దీనిని మరలా సంజయుడు దర్శించగలిగాడు. దివ్య దృష్టి అర్జునుడికి కృష్ణ పరమాత్మ ప్రసాదిస్తే సంజయుడికి వేదవ్యాస భగవానుడు ప్రసాదించాడు కాబట్టి పరమాత్మ విశ్వరూప సందర్శనము ఈ అర్జునుడు మరియు సంజయుడు దర్శించగలిగారు. పరమాత్మ బోధించిన భగవద్గీత అర్జునుడు విన్నాడు, సంజయుడు విన్నాడు. కృష్ణానుగ్రహం వలన అర్జునుడు వింటే వ్యాసానుగ్రహం వలన సంజయుడు విన్నాడు. విన్న సంజయుడు ధృతరాష్ట్రుడికి బోధిస్తున్నాడు, చెబుతున్నాడు. సరే, విన్న సంజయుడి పైన భగవద్గీత ఎలా పనిచేసింది అది చివరిలో సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్పుకున్నాడు. ఓ రాజా ధృతరాష్ట్ర, శ్రీకృష్ణ భగవానులకు అర్జునుడికి మధ్య జరిగిన ఈ గోప్యమైన ఈ సంవాదము అంటే ఎవరికి ఇతరులకు తెలియదు, మూడో వ్యక్తికి తెలియదు. అర్జునుడు వింటున్నాడు, నేను వింటున్నా, ఇంకెవరికీ తెలియదు. భౌతికంగా ఇది గోప్యమైనది, వాళ్ళిద్దరి మధ్య ఉంది. అలాగే ఇది చాలా గోప్యమైన జ్ఞానము కూడా, అత్యంత రహస్యమైన బ్రహ్మ విద్య.
ఇది ఏదైతే ఉందో ఇది పుణ్యప్రదమైనది, అత్యంత పుణ్యము కలిగించేది, పుణ్య విశేషాన్ని కలిగించేది, అత్యద్భుతమైన ఈ సంవాదమును. అంటే సంవాదము అంటే ఇద్దరి మధ్య మాట్లాడుకునే విషయాలు, వాదన, వారు చెప్తారు వీరు చెప్తారు, ఇద్దరు మాట్లాడుకునేది. అలా సంవాదాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి నిత్య జీవితంలో. ఈ సంవాదం ఏదైతే కృష్ణార్జునుల మధ్య నడిచిన ఈ భగవద్గీత అనే సంవాదం ఏదైతే ఉందో ఇది అత్యద్భుతమైనది అని చెప్తున్నాడు సంజయుడు. ఈ అత్యద్భుతమైన ఈ సంవాదాన్ని విని ఆనందించి వదిలేయలేదు సంజయుడు. ఏం చెప్తున్నాడో చూడండి. అనుక్షణము పదే పదే స్మరించుచు నిరంతరము నెమరు వేసుకుంటున్నాడట దాన్ని. నేను నిరంతరము ఆనందమున ఓలలాడుచున్నాను, అనిర్వచనీయమైన తెలియని ఆనందంలో మునిగిపోయి ఉన్నాను. చీకాకులు చింతలు నాకు లేవు. ఎప్పుడు లేవు? కురుక్షేత్ర సంగ్రామం జరిగి అక్కడ సైన్యము తెగటార్చబడుతుంది, ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తెలియదు. ఈ సంజయుడు రాజు ధృతరాష్ట్రుడు, ఈయన కొడుకులందరూ అక్కడ పోయి ఉన్నారు, పాండవులు గెలిచున్నారు. యుద్ధం ఆరంభానికి ముందు ఈ భగవద్గీతను ఆలకించాడు కాబట్టి ఇహ ఆ తర్వాత యుద్ధం ఆరంభమవుతుంది, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని ఒక టెన్షన్ ఉంటుంది కదా. ఈ సంజయుడికి భగవద్గీత ఆలకించిన తర్వాత అసలు ఏ టెన్షన్ లేదు. భగవద్గీత ఆలకించిన అర్జునుడికి టెన్షన్స్ అన్ని పోగొట్టుకొని ఆనందంగా లేసి మంచి ఉత్సాహంతో యుద్ధానికి నిలబడ్డాడు, ధనుర్బాణాలు పుచ్చుకున్నాడు. ఇదంతా కూడా ఈ సంవాదం విన్న సంజయుడు మంత్రి అతడు కూడా దీన్ని పదే పదే స్మరించుకుంటూ స్వామి ఏం చెప్పాడు, ఏం చూశాడు ఇతను, ఇది నిరంతరము రిపీట్ రిపీట్గా రిపీట్ రిపీట్గా స్మరించుకుంటూ తనకే తెలియని అనిర్వచనీయమైన ఆనందంతో ఊగిపోతున్నాడట. అంటే సాంసారికమైన చింతనలో, భౌతికమైన చింతనలు, ఈ విషయపరమైన వాసనలు, ఆకర్షణలు, భ్రాంతులు, భ్రమలు, మాయలు ఇవన్నీ కూడా సంజయుడి పైన పనిచేయడం మానేశాయి. రాజస్థానంలో ఉన్న ధృతరాష్ట్రుడు లాంటి వాడు ముందు కూర్చొని ఉన్నా కూడా అవేమీ సంజయుడు మనస్సు పైన పనిచేయడం లేదు. ఏం పనిచేస్తుంది? భగవద్గీత నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నా కూడా భగవద్గీతలో స్వామి చెప్పిన శ్లోకాలు రిపీట్ రిపీట్గా పదే పదే నిరంతరం గుర్తొస్తూ ఇతడు నిరంతరం దాన్ని స్మరించుకుంటూ మనస్సు ఆనందంతో తేలిపోతుందట. సంజయుడికి అలాంటి ఫలితాలు ఇచ్చింది భగవద్గీత. మరి మనకండి ఏమి దానిలో ఆలోచించాల్సిన పని లేదు. సంజయుడికి ఏ ఫలితం వచ్చిందో మనకు కూడా అదే ఫలితము. మనం ఏం చేస్తామంటే భగవద్గీతను ఇలాగ వినేసేసి అలా వదిలేసామనుకోండి, కొంతవరకు ఆ ప్రభావం ఉంటుంది. సంజయుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? ఈ సంవాదము పుణ్యప్రదమైనది, అత్యద్భుతమైన ఈ సంవాదమును అనుక్షణము పదే పదే స్మరించుచు. ఇది మీరు అండర్లైన్ చేసుకొని పట్టుకోవాలి.
అనుక్షణము పదే పదే స్మరిస్తూ ఉన్నాను. అంటే భగవద్గీత ఆయన చెప్పాడు, విన్నానండి, వదిలేశానండి కాదు. లేదా నేను చదివానండి, ఒక ఒక కంప్లీట్గా ఒక పారాయణం అయిపోయిందండి, పద్దెనిమిది అధ్యాయాలు చదివేసి భగవానుడికి హారతిచ్చానండి, కొబ్బరికాయ కొట్టానండి, అక్కడికి అయిపోయిందండి కాదు. దీనిని అనుక్షణము పదే పదే స్మరించు. కొన్ని శ్లోకాలైనా సరే నిరంతరము స్మరించుకుంటూ ఉంటే నీకు మనోబలం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పరమాత్మ పట్ల విశ్వాసం అంటే ఆస్తిక్య భావం పెరుగుతుంది. సంజయుడు ఏం చెప్తున్నాడో తెలుసా? భగవద్గీత ఆయన చెప్పాడయ్యా విన్నాను అని అనట్లేదనమాట. దీనిని నేను పదే పదే స్మరించుచు నిరంతరం ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటున్నాను, విడిచిపెట్టకుండా. దానివల్ల ఏమవుతుంది? నిరంతరము ఆనందమున ఓలలాడుచున్నాను. ఎప్పుడు కూడా తగ్గని ఆనందంతో చీకు చింతలు దూరమయ్యి ఎప్పుడు అనిర్వచనీయమైన గొప్ప ఆనందానుభవంతో ఉంటున్నాను నేను అని చెప్తున్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి బాగా. భగవద్గీతను పదే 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 స్మరించడం వలన ఏనలేని ఆనందానుభూతిని పొంది ఆనందంగా ఉన్నట్టు సంజయుడు. చీకు చింతలు, చికాకులు, భయాలు, భ్రాంతులు, టెన్షన్స్, బీపీలు మొత్తం దూరం అయిపోయాయట. బాగా ఈ లైన్ పట్టుకోవాలి. సంజయుడు ఏం చెప్తున్నాడో, ఏదో చదివి వదిలేసాం, ఏదో రోజు ఆరు గంటలకు వీడియో వచ్చింది విన్నాం వదిలేసాం అయిపోయింది విన్నాం కదా ఒకసారి కాదు. దీన్ని నిరంతరం వింటూ ఉండాలండి. ఇది భౌతిక జగత్తు కలియుగ మందులోను మన మనసు చంచలము. ఒకసారి వినగానే పట్టేసుకుంటామా? వినగా వినగా వినగా, స్మరించగా స్మరించగా స్మరించగా, చదవగా చదవగా చదవగా, రిపీట్ రిపీట్గా గుర్తు చేసుకోగా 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 కొన్ని సంవత్సరాలకి భగవద్గీత నీలో నిలబడుతుంది. ఎప్పుడే అది నిలబట్టి మొదలు పెడుతుందో పనిచేయటం మొదలు పెడుతుంది. ఉదాహరణకి ఒక టానిక్ ఉంది, నాలుగు నెలలు వాడని చెప్తాడు డాక్టర్. ఒక బాటిల్ తెచ్చినావు, రోజు ఒక ఫైవ్ ఎంఎల్ తాగేసావు, అయిపోయింది బాటిల్ పడేసి ఇంకొక బాటిల్, మళ్ళీ తాగావు బాటిల్ పడేసావు, మరలా ఇంకొక బాటిల్. అట్లాగే డాక్టర్ చెప్పిన నాలుగు నెలలు ఆరు నెలలు వాడిన తర్వాత ఏం జరుగుతుంది? ఆ లోపల కొంచెం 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 కొంచెంగా నీకు పుచ్చుకొని పని చేయడం మొదలు పెడుతుంది. నీకు అది బలం రూపంలో కనపడుతుంది. ఇంతకుముందు ఈ నీరసంగా కాళ్ళు లాగుతూ, కాళ్ళు మంటలతో కళ్ళు మంటలతో కళ్ళు తిరుగుతూ ఉండేవాళ్ళం అండి. ఇది తాగాక ఇప్పుడు అవన్నీ తగ్గిపోయి కాస్త ఉత్సాహం వచ్చిందండి అంటామా లేదా? అంటే కొంచెం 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 కొంచెంగా తీసుకోగా తీసుకోగా అది నీలో నుండి పనిచేయడం మొదలుపెట్టి నువ్వు యాక్టివేట్ అయ్యావు, అవునా? భగవద్గీత కూడా అంతే. ఒకసారి విన అవతల పడేసం అయిపోయింది కదా పుణ్యం వస్తుంది కాదు. కొంచెం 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 కొంచెంగా నీ లోపలికి ప్రవేశించి నీ మస్తిష్కంలోకి ప్రవేశించి అది బాగా యాక్టివేట్ అయ్యి నీకు పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత నీవు హీరో అవుతావు. గుర్తుపెట్టుకోవాలి విషయం. ఎప్పుడు నీవు హీరో అవుతావో, నీకు పనిచేయడం మొదలు పెడుతుందో భగవద్గీతే నీవు అవుతావు. నువ్వు తెరిచిన ఓపెన్ చేసిన భగవద్గీత టైప్ అయిపోతావు నువ్వు. అర్థమవుతుంది కదా? ఆ స్థితి నీకు వచ్చేంత వరకు, ఆ స్థితిలోకి నీ జీవితం వెళ్ళేంత వరకు నువ్వు భగవద్గీతను విడిచిపెట్టకూడదు. భగవద్గీత నువ్వు ఒకటే అవ్వాలి. ఆ స్థితి వచ్చేంత వరకు నువ్వు భగవద్గీతను విడిచిపెట్టకూడదు. చదువుతూనే ఉండాలి, నిత్యం అనుసంధానం చేసుకోవాలి, నిత్యం గుర్తు చేసుకోవాలి, నిత్యం వింటూ ఉండాలి, నిత్యం విన్నది చదివింది రిపీట్ రిపీట్గా గుర్తు చేసుకుంటూ ఉండాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. ఇలా చేయగా చేయగా ఉన్నాటికి భగవద్గీత నీ జీవితం అయిపోతుంది. అప్పుడు నీ జీవితానికి ఢోకా లేదు, నీవు తిరిగి పుట్టవు అనే ఒక గ్యారంటీ ఉంటుంది. నీకు పరమాత్మ పరమపదం లభిస్తుంది, మోక్షము కలుగుతుంది. అప్పటి వరకు సాధకులు ఖచ్చితంగా స్వీయ ప్రయత్నం చేయాల్సిందే, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.